మున్సిపాలిటీలో ఆప్కాస్ పనిచేస్తున్న కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని కోరుతూ సిఐటియు ధర్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాస్లో పనిచేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులందరికీ ఇరవై ఒక వేల రూపాయల వేతనాలు చెల్లించాలని కోరుతూ నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఎదుట A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మహమ్మద్ గౌస్, సిఐటియు అధ్యక్షులు లక్ష్మణ్, మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు భాస్కరాచారి, వంద మంది street lighting, water works, pump house, office staff, computer operators కార్మికులు పాల్గొనడం జరిగింది. అనంతరం సిపిఎం జిల్లా నాయకులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో water works, street lighting, office staff, pump house workers, wall operators, distribution workers మొత్తం రెండు వందల అరవై ఎనిమిది మంది కార్మికులు ఆప్కాస్లో పనిచేయడం జరుగుతుంది. ఇటీవల మంత్రివర్గం రద్దు చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. అయితే దీనిపైన అనేక అనుమానాలు ఉన్నాయి. ఆప్కాస్ రద్దు చేస్తే ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించకుండా కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని, కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా ఇటీవల మున్సిపాలిటీలలో పనిచేస్తూ తులసిరామ్ మధు, బసవయ్య, రాజశేఖర్లు చనిపోవడం జరిగింది. వారి స్థానాలలో వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈ వాగ్దానాలన్నింటినీ కూడా గత తొమ్మిది నెలల కాలంలో మున్సిపల్ కార్మికులు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నా కూడా ఏమాత్రం ప్రభుత్వం లెక్క చేయడం లేదు. ఇప్పటికైనా అని నంద్యాలకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఏదైతే మీరు నంద్యాల శుభ్రంగా ఉండాలా, ఆత్మ ఆంధ్రప్రదేశ్ శుభ్రంగా ఉండాలని చెప్పేసి కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం చేపట్టినారు. ఆ కార్యక్రమము జయప్రదం కావాలంటే ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులు చేసేటువంటి శ్రమ వల్లనే సాధ్యమవుతుంది. మీరు వస్తారు, ఒక రోజు వస్తారు, ఫోటో స్టిల్ ఇస్తారు, వెళ్ళిపోతారు తప్ప మిగతా శుభ్రం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టేదంతా మున్సిపల్ కార్మికులు. అటువంటి కార్మికుల జీ జీవితాలతో ఈరోజు ప్రభుత్వము చెలగాట మాడేటువంటిది సరైనది కాదు. గతంలో కరోనా కాలంలో కూడా ప్రభు మోడీ గారు అయితే కాళ్ళు మొక్కిరా చేతులు పట్టుకునే వాళ్ళకి ఏం చేసినా కూడా తక్కువే అని చెప్పేసి కాళ్ళు కడిగినాడు. కానీ అయ్యా మీరు కాళ్ళు కడగడం వద్దు, దండం పెట్టడం వద్దు, మా జీవితాలు మేము కష్టపడుతున్న దానికి చేయండి అని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కార్మికులు కోరుతున్నారు. ఇప్పటికైనా అని రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలా, లేకుంటే నంద్యాలకు ముఖ్యమంత్రి వస్తున్న సందర్భంగా ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులందరినీ కలుపుకొని సిఐటియుగా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాము.
ఈ ప్రభు తెలుగుదేశం ప్రభుత్వమే గ్రాడ్యుటీ ఇస్తానని చెప్తా ఉంది. మరి మున్సిపల్ వర్కర్లు ఏం పాపం చేసినారని చెప్పేసి మేము సిఐటియుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మున్సిపల్ వర్కర్లు ప్రత్యక్షంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఈరోజు రాష్ట్రం క్లీన్ అండ్ గ్రీన్ ఉండాలంటే మున్సిపల్ వర్కర్ల శ్రమ ఉంది. మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాడు, ప్రతి మూడో శనివారం క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా ఉండాలా అని చెప్పేసి. మరి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గా ఉండనీకి ప్రధాన కారణం మున్సిపల్ వర్కర్లు. ఏదో ఒక రోజు అట్లా అధికారులు వచ్చి, ముఖ్యమంత్రి వచ్చి ఫోటోలు దిగి క్లీన్ చేయడం కాదు. ఇరవై నాలుగు గంటలు రాత్రింపగళ్ళు కష్టపడి పనిచేసే మున్సిపల్ వర్కర్లకు ఈరోజు సంక్షేమ పథకాలు ఇచ్చే పరిస్థితి లేదు, కనీస వేతనాలు ఇచ్చే పరిస్థితి లేదు, కనీసం చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. చివరకు పని చేసేటప్పుడు సరిగా పనిముట్లు కూడా ఇచ్చే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం లేదు. కాబట్టి ఏదైతే మున్సిపల్ వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, అట్లే చనిపోయిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, ఖచ్చితంగా రిటైర్మెంట్ అయితే గ్రాడ్యుటీ ఇవ్వాలి. ఇక అనేక ఏదైతే ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రేపు ముఖ్యమంత్రి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రేపు పంతొమ్మిదో తేదీ నంద్యాలకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఆయన దృష్టికి కూడా మా మున్సిపల్ వర్కర్ల సమస్యలు తీసుకుపోతామని చెప్పేసి.